బెండకాయ డీప్ ఫ్రైకి హాఫ్ కేజీ బెండకాయలు, కొన్ని పల్లీలు. బెండకాయలు కడిగి తుడిచి ఆరబెట్టుకొని ఈ కొసలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. కట్ చేసిన బెండకాయ ముక్కలు ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని బెండకాయ ముక్కలు కొన్ని కొన్ని వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు ఎర్రగా వేగినవి జాలి గంటలోకి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని బెండకాయ ముక్కలన్నీ ఇట్లా ఎర్రగా వేంపుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు ఎర్రగా వేంపుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. వేంపిన పల్లీలు ఒక ప్లేట్లో పోసుకొని పక్కన పెట్టుకోవాలి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిగడ్డ ముక్కలు. బెండకాయ ముక్కలు ఏంపిన నూనెను కొంచెం తీసేసి బెండకాయ ఫ్రైకి సరిపడినంత ఉంచుకోవాలి కళాయిలో. స్టవ్ వెలిగించి ఆయిల్ ఉన్న కళాయిని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఆయిల్ వేడైనాక స్టవ్ చిన్నగా పెట్టుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి సుంచేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. స్టవ్ పెద్దగా పెట్టుకొని ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేంపుకున్నాక స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఒకసారి కలిపి బెండకాయ ముక్కలు వేసుకోవాలి. పల్లీలు వేసుకోవాలి. కలుపుకోవాలి. సరిపడినంత కారం వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. బెండకాయ పల్లీల డీప్ ఫ్రై రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.